నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా, ఎందుకు వినదో నామదీపుడైనా. ఎవ్వరు ఎదురుగా వస్తున్నా నువ్వేమో అనుకుంటున్నా, నీ రూపం నా చూపులనొదిలేనా. ఎందరితో కలిసున్నా నేనొంటరిగానే ఉన్నా, నువ్వు వదిలిన ఈ ఏకాంతంలోనా. కన్నులు తెరిచే ఉన్నా నువ్వు నిన్నటి కలవే అయినా, ఇప్పటికీ ఆ కలలోనే ఉన్నా. నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా, ఎందుకు వినదో నామదీపుడైనా. ఈ జన్మంతా విడిపోది జంట అని దీవించిన గుడి గంటను ఇక నామది వింటుందా? నా వెను వెంట నువ్వే లేకుండా రోజు చూసిన ఏ చోటైనా నన్ను గుర్తిస్తుందా? నిలువున నన్ను తడిమి అలా, వెనుదిరిగిన చెలిమి అలా, తడి కన్నులతో నిన్ను వెతికేది ఎలా? నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా, ఎందుకు వినదో నామదీపుడైనా. నీ స్నేహంలో వెలిగే వెన్నెల్లో కొన్నాళ్ళైనా సంతోషంగా గడిచాయనుకోనా? నా ఊహల్లో కలిగే వేదనలో ఎన్నాళ్ళైనా ఈ నడి రాత్రి గడవదు అనుకోనా? చిరునవ్వుల పరిచయమా, సిరిమల్లెల పరిమళమా, చేజారిన ఆశల తొలివరమా. నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా, ఎందుకు వినదో నామదీపుడైనా. ఎవ్వరు ఎదురుగా వస్తున్నా నువ్వేమో అనుకుంటున్నా, నీ రూపం నా చూపులనొదిలేనా.